భక్తి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. Vijayamargam కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ సంఖ్యా శాస్త్రజ్ఞులు, దైవజ్ఞ సరస్వతి శ్రీ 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 లలిత అమ్మవారి ఉపాసకురాలు మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. ఇక జాతకపరంగా ఎంతోమంది ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాగే పిల్లల చదువుల కోసం ముఖ్యంగా తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. ఇక అబ్బాయిల విషయంలో అయితే చాలా అసలు బెట్టు చేస్తున్నాడు, మా మాట వినట్లేదు అని చాలామంది కాల్స్ చేస్తూ ఉంటారు. ఇక ఎన్నో సమస్యలకి చక్కటి పరిష్కార మార్గం అందించే కార్యక్రమమే మన Vijayamargam కార్యక్రమం. అలాగే అమ్మతో మాట్లాడాలి అనుకునేవారు చక్కగా స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్ నోట్ చేసుకోండి. అమ్మ ప్రతి శనివారం కూడా మీ అందరితో మాట్లాడడానికి 10:00కల్లా భక్తి టీవీ ద్వారా మీ అందరికీ అందుబాటులో ఉంటారు కాబట్టి చక్కగా మాట్లాడవచ్చు. లేదు మాకు ఈ కాసేపు టైం సరిపోదు, మేము ఎక్కువసేపు మా అమ్మతో మాట్లాడాలి, పరిష్కార మార్గాలు తెలుసుకోవాలి అని అనుకునేవారు అమ్మ తన నివాసంలో చిక్కడపల్లిలో తన నివాసంలో అందుబాటులో ఉంటారు కాబట్టి ఆ నంబర్స్కి మీరు ముందుగానే కాల్స్ చేసి ఎప్పుడు రావాలో మీరు మాట్లాడితే అమ్మ ఆ టైం చెప్తారు. ఆ టైం కల్లా మీరు వెళితే అమ్మ మీతో నేరుగా మాట్లాడతారు. ఇక మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ లేదా ఇక ఏం పర్వాలేదు, అమ్మ మీ ముఖ కవళికలు అలాగే హస్తరేఖలను బట్టి మీ పూర్తి జాతక పరిశీలన చేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, కాల్స్ చేసేవాళ్ళు చక్కగా కాల్ చేయండి. ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ చక్కటి పరిష్కార మార్గాలు పొందవచ్చు మన కార్యక్రమం ద్వారా. ఇక అమ్మతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
ఇక చాలామంది పెళ్ళిళ్ళు లేట్ అవుతున్నాయి అని బాధపడే వాళ్ళు ఒక ఎత్తు అయితే, సరే పెళ్ళిళ్ళు అయిన తర్వాత చాలామంది లేట్ మ్యారేజెస్ పుణ్యమా అని సంతాన సమస్యలతో బాధపడుతున్నారు.
అవును,
అయితే ఈ సంతాన సమస్యలకి ఈ కాలసర్పదోషము, నాగదోషాలు ఏమైనా కారణమవుతాయా? అసలు సంతాన లేమితో బాధపడే వారికి ఎటువంటి పరిష్కార మార్గాలు చెప్తారు?
ఒకటి సంతానం లేట్ అవుతుందన్నవాడు కావచ్చు. మొట్టమొదటి బేసిక్ ఎక్కడ వివాహం అనేటువంటిది రైట్ టైంలో జరగడం. 30 ఏళ్ళు 35 ఏళ్ళు వస్తున్నా కానీ ఈ మధ్యకాలంలో గమనిస్తే ఆడపిల్లలు కూడా కెరియర్లో సెటిల్ అవ్వాలి అని చెప్పేసి main career important, career settle అయిన తర్వాత వివాహం చేసుకుంటాము అని చెప్పేసి ఉంటున్నారు. సరే, వాళ్ళు తల్లిదండ్రులు ఎంత చెప్తున్నా కానీ అంతకంటే గట్టిగా చెప్పలేరు కదా ఎవరైనా. కాకపోతే కాస్త మాట విని ఇన్ టైంలో వివాహం జరిగితే బాగుంటుంది. ఆ తర్వాత డాక్టర్ ట్రీట్మెంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఫస్ట్ ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళు చూస్తారు. ఇక ఆ తర్వాత డాక్టర్ ట్రీట్మెంట్కి వెళ్ళడం అనేది చాలా మంచి పద్ధతి. దానితో పాటుగా కాకపోతే జాతక పరిశీలన అనేది కూడా మోస్ట్ ఇంపార్టెంట్. దోషం ఏమైనా ఉండి ఉండవచ్చా అనేది కూడా. అయితే ఈ మధ్యకాలంలో గమనిస్తే మాత్రం ఎక్కువ మందికి ఈ అవేర్నెస్ వచ్చింది. జాతకం అనేది చూపిస్తున్నారు. వివాహం లేట్ అయినా, సంతానం కలగడం లేట్ అయినా ఫస్ట్ అప్రోచ్ అవుతూనే ఉన్నారు. అయితే ఈ కాలసర్ప దోషం కావచ్చు, పితృదోషం కావచ్చు, కుజదోషం ఉన్న విషయంగా కావచ్చు, ఏదో ఒక రకంగా సఫర్ అవుతూ ఉంటారు.
ఓకే. ఓ
సంతానం ఒక్కటనే కాదు, వైవాహిక జీవితంలో డిస్టర్బెన్సెస్ రావడం కానీ, భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు రావటం విషయంగా కావచ్చు, ఇలా రకరకాల సమస్యలతో సఫర్ అవుతూ ఉంటారు. దానికి ముఖ్యంగా తెలియజేసేది జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
వాస్తవంగా అది కూడా జాతకంలో వాళ్ళు అప్రోచ్ అవ్వాలని ఉంటేనే వాళ్ళు వెళ్ళగలుగుతారు.
Okay.
లేకపోతే యథార్థంగా వాళ్ళు ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటారు.
Okay.
వాళ్ళ మీద వాళ్ళు ఏంటి, మేము ఎలాగో భగవంతుడు నమ్ముకున్నాము చేస్తున్నాము అన్నట్టుగా. తర్వాత వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరో నెమ్మదిగా చెప్తారు, అలా కాదు, ఇలా ఒకసారి జాతక పరిశీలన కూడా ఇంపార్టెంట్, మేమంటే అప్పట్లో మాకేమీ తెలియక చూపించలేదు, కనీసం ఇప్పుడు మీరన్నా సరే వెళ్ళి అప్రోచ్ అవ్వండి అని చెప్పేసి కొంచెం పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు.
Okay.
నాకు ఎక్కువ మంది కూడా పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకుని వచ్చిన వాళ్ళు తెలియచేస్తుంటారు, మా అమ్మగారు మీ ప్రోగ్రామ్స్ అన్నీ ఫాలో అవుతుంటారమ్మా, మిమ్మల్ని కలవమన్నారు అందుకోసం వచ్చాము అని చెప్పేసి చెప్తారు.
Okay.
వివాహం లేట్ అవుతున్న వాళ్ళు కావచ్చు, సంతాన విషయం కావచ్చు, ఉద్యోగం లేట్ అవుతున్నటువంటి వాళ్ళు కావచ్చు, సొంత ఇంటి కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కావచ్చు, కలుస్తుంటారు. ఆ తర్వాత మళ్ళీ చక్కగా వాళ్ళు ఫీడ్బ్యాక్ చెప్తారు బాగున్నామని. అసలు ప్రధానంగా తెలియజేసేది సంతానం కలగటం లేట్ అవుతుంది అన్న వాళ్ళు వన్స్ అప్రోచ్ అయిన వాళ్ళు ఆ తర్వాత మళ్ళీ చక్కగా పిల్లల్ని ఎత్తుకొని వస్తారు. ఎక్కువ మంది అయితే మీరే పేరు పెట్టండి అమ్మా అని చెప్పేసి పేరు పెట్టించుకోవడానికి కలుస్తుంటారు. చాలామందికి కూడా అలా పేరు పెట్టడం అనేది జరిగింది.
Okay.
అది కూడా ఏంటంటే జాతక పరిశీలన అనేది చేసిన తర్వాత వాళ్ళకి జాతకపరంగా ఏ ఏ పరిహారాలు చేయాలి అనేటువంటిది ఆచరించాలి తెలియచేయటం జరుగుతుంది. ఇప్పుడు జనరల్గా మనం రాశి ఫలితాలు అనేవి చూస్తూ ఉంటాం, ఓవరాల్గా తెలియజేస్తూ ఉంటాం, ఫలానా రాశి వాళ్ళకి అలా ఉంటుంది, ఫలానా రాశి వాళ్ళకి ఇలా ఉంటుంది అని. కానీ వ్యక్తిగతంగా జాతక పరిశీలన అనేది చేసుకుంటే ఆస్ట్రాలజీ పరంగా కావచ్చు, న్యూమరాలజీ పరంగా కావచ్చు, నేమాలజీ కావచ్చు, ఏదైనా వాళ్ళకి వ్యక్తిగతంగా కలిస్తే ఏదైనా దోషాలు ఉన్నాయి అని చెప్పి గనక అనిపిస్తే వాళ్ళకి పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది.
Okay. Okay.
అంతేకాని ఒకే రాశిలోని వాళ్ళందరూ ఒకలాగా ఉండరు, ఒకే లగ్నంలో పుట్టిన వాళ్ళందరూ ఒకలాగా ఉండరు. ఇవంతా ఓవరాల్గా తెలియజేస్తుంటాం. నేను ఎప్పుడు కూడా సీతాశర్మ యూట్యూబ్ ఛానల్లో మాస ఫలితాలు తెలియజేస్తుంటా. ఇక నుంచి వార ఫలాలు కూడా తెలియజేద్దాం అనుకుంటున్నా.
Oh okay,
చాలామంది అడుగుతున్నారు వార ఫలాలు మీరు కూడా చెప్పండి అమ్మా, పెట్టండి అని.
బాగుంటుంది,
సో ఇక నుంచి సీతాశర్మ యూట్యూబ్ ఛానల్లో వార ఫలాలు అనేది కూడా తప్పనిసరిగా అప్లోడ్ చేద్దామని ఉంది, నేను చెప్పాలని ఉంది.
యాడ్ అవుతుంది.
అలాగే మాస ఫలితాలు మాత్రం మొదటి నుంచి అలవాటు చెప్తుండేవాళ్ళము.
ఓకే.
సరే, ఎప్పుడైనా సరే ఏ దోషానికైనా వివాహం లేట్ అవటం విషయం కావచ్చు, సంతానం కలగడం లేట్ అవటం విషయం కావచ్చు, జాతక పరిశీలన అనేది మోస్ట్ ఇంపార్టెంట్ నాన్న. అది కూడా ఎప్పుడైనా ఏ పరిహారాలు తెలియచేయాలి అనన్నా భార్యాభర్తల ఇద్దరి జాతకము అనేది పరిశీలన ఇంపార్టెంట్. ఎవరో ఒక్కళ్ళే వచ్చి మరొకరికి ఇంట్రెస్ట్ లేదు వాళ్ళు రాలేదమ్మా అంటే కుదరదు. కనీసం వాళ్ళ పర్టికులర్స్ అన్నా తీసుకుని రావాలి. ఇద్దరి జాతక పరిశీలన అనేది చేసిన తర్వాతనే ఏవైనా సరే పరిహారాలు అనేవి తెలియచేయటం జరుగుతుంది.
ఓకే అమ్మా, ఇక వాస్తు విషయం గురించి మాట్లాడుకుంటే టాపిక్లో ఒక ఇల్లు కట్టుకున్నాక కొంతమంది ప్లానింగ్ ప్రకారం ఫ్యూచర్లో పిల్లల భవిష్యత్తుకు బాగుంటుంది అనే ఉద్దేశంతో కింద షట్టర్స్ వేసుకుంటారు, పైన ఇంట్లో ఉంటారు.
సో ఇంట్లో బాగున్నప్పటికీ కింద షట్టర్స్లో బిజినెస్ పెట్టుకున్న వాళ్ళకి అచ్చిరాదు చాలామందికి కూడా. ఇలా నన్ను చాలామంది అడిగిన వాళ్ళు ఉన్నారు. సరే మీతో ఒకసారి అడుగుదామని అనుకున్నాను.
ఓకే,
సో పైన మేము కొంచెం మనశ్శాంతిగా ఉన్నప్పటికీ బిజినెస్ పరంగా మాత్రం చాలా గొడవలు అవుతున్నాయి అని చెప్తూ ఉంటారు.
అదేలే.
అంటే పైన ఇంట్లో ఉండి కింద షట్టర్స్ వేసుకొని బిజినెస్లు పెట్టుకుంటే మంచిదేనా?
వాస్తవంగా పెట్టచ్చు, కూడదు అనేది ఏమీ కాదు. అయితే అది ఏ ఫేజింగ్లో ఉంది అనేది ఒకటి ఇంపార్టెంట్. ఆ యజమానికి ఆ ఫేజింగ్ కలిసి వస్తుందా లేదా అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే.
మోరోవర్ ఆ బిజినెస్ ఆ వ్యక్తి జాతకరీత్యా కలిసి వస్తుందా లేదా అనేది ఇంపార్టెంట్.
ఓ.
ఎంత సొంత బిల్డింగ్ అయినా సొంత స్థలమైనా వాళ్ళకి అసలు అది ఆ వ్యాపారం కలిసి వస్తుందా లేదా అనేది ఇంపార్టెంట్.
ఓ.
ఆ తర్వాత ఆ ఫేజింగ్ కలిసి వస్తుందా లేదా అనేది ఇంపార్టెంట్. అది కానీ చూసుకుని అప్రోచ్ అయ్యి కనుక ప్రొసీడ్ అవుతే డెఫినెట్గా సక్సెస్ అవటం అనేది ఉంటుంది. చాలామందికి ఆ భావన ఉంటుంది, అలా అనుకుంటుంటారు. ఇంకా కొంతమంది అయితే ఓనర్స్ పైన ఉండాలా అమ్మా కింద ఉండాలా అది కూడా అడుగుతూ ఉంటారు.
అడుగుతారు.
వాళ్ళ కన్వీనియంట్ని బట్టి ఉండొచ్చు తప్ప ఫలానా అలాగే ఉండాలి అని చెప్పేసి ఏమీ కాదు.
అవును.
ఇప్పుడు ఆస్తి పంపకాలు చేసుకున్నప్పుడు కూడా ఈ మధ్య ఫ్లాట్స్ కట్టించేటప్పుడు కూడా చిన్నవాళ్ళు ఫస్ట్ ఫ్లోర్ ఉండాలి, తర్వాత సెకండ్ ఫ్లోరు, పెద్దవాడు పైన ఉండాలి, ఇలాంటి ఉండేది.
ఓ. అవును.
కానీ ఈ మధ్య ఏమవుతుంటే అడ్జస్ట్మెంట్ అంటారు.
ఓకే.
అలాగే ఉండాలి అని అంటే ఇప్పుడు వీళ్ళు కట్టించుకుంటున్నారు ఫ్లాట్స్ అనేది, బహుశా స్థలము వాళ్ళ ఫోర్ఫాదర్స్ నుంచి వచ్చింది అయినా కానీ వీళ్ళు మాత్రం కట్టించుకోవటంలో సరే కన్వీనియంట్ని బట్టి వాళ్ళు ఏది అలాట్మెంట్ అనేది చేసుకుంటున్నారు.
చేసుకుంటున్నారు.
అది తప్పేమీ కాదు.
ఓకే.
వెనకట్ల భాగాలు ఇటువైపు భాగము ఈశాన్యం వీళ్ళకి వస్తుంది, ఇటువైపు వస్తుంది, ఇలా పంచేవాళ్ళు. అలా కాదు, ఉండే స్థలమే ఇప్పుడు తక్కువ, అందులో డిస్మెంట్లింగ్ చేసి ఫ్లాట్స్ వైజ్గా కట్టించుకుంటున్నారు ఫ్లోర్కి ఒకళ్ళు.
ఓకే.
అది వాళ్ళ కన్వీనియంట్ని బట్టి వెళ్ళొచ్చు తప్ప మస్ట్ అండ్ should compulsory ఇలాగే ఉండాలి అని చెప్పి అయితే కాదు, అలా అయితే ఏమీ లేదు.
ఓకే.
అలాగే ఆ ఫేజింగ్ అనేది కలిసి వస్తుందా లేదా అది ఒకటి మోస్ట్ ఇంపార్టెంట్.
ఓకే.
అలాగే వాస్తుపరంగా టాపిక్ వచ్చింది కాబట్టి కింద బిజినెస్ ఉండొచ్చా లేదా పైన ఓనర్స్ అని అంటే ఉండొచ్చు, ఉండకూడదని కాదు. అసలు ఆ బిజినెస్ ఆ వ్యక్తికి కలిసి వస్తుందా లేదా అనేది ఇంపార్టెంట్, బేసిక్ ఇంపార్టెంట్. డబ్బు ఉన్నది కదా అని పెట్టుబడి పెట్టుకుంటే కాదు, ఫస్ట్ చేయాల్సింది అసలు ఏ వ్యాపారం కలిసి వస్తుంది. ఇప్పుడు నేను చేస్తున్నటువంటి వ్యాపారము మరి నాకు ఇదే వ్యాపారం అలవాటమ్మా, జాతకపరంగా మీరు వేరేది పెట్టుకోమన్నా నాకు కలిసి నేను చెయ్యలేను, ముందుకు వెళ్ళలేను అనుకుంటే ఇదే వ్యాపారం కలిసి రావాలంటే ఏం చేయాలి అనే పరిహారాలు కూడా తెలియచేయటం జరుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ నాకు లేదమ్మా అన్న వాళ్ళు ఎక్కువ మంది వస్తూ ఉంటారు.
ఓకే.
డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా వాళ్ళది పేరుని బట్టి కావచ్చు, అలాగే ఫేస్ రీడింగ్ని బట్టి కావచ్చు, జాతకము అనేది తెలియచేయటం జరుగుతుంది నాన్న. ఆ పరిహారాలు అనేది కూడా తప్పనిసరిగా ఆచరిస్తే మోర్ ఇన్ఫర్మేషన్స్ అంటే ఎప్పుడైనా సరే అది ఆచరించాలి. ఆ తర్వాత అప్రోచ్ అవుతూ ఉంటే ఇంకా కొంచెం స్పెషల్గా వాళ్ళ జాతక పరంగా మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు.
సరే.
ఆ తర్వాత నువ్వు రెమెడీస్ ఇంకా ఏం చేయాలి అనేది తెలుసుకోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ ఫైనల్గా సక్సెస్ అవుతున్నామమ్మా అని అయితే చాలామంది తెలియజేశారు. అంటే నాకు సీతాశర్మ యూట్యూబ్ ఛానల్లో చూసి ఫాలో అవుతున్న వాళ్ళు కూడా చాలామంది తెలియజేశారు, అమ్మగారు మీరు చెప్పింది అది చేసిన తర్వాత చాలా చాలా బాగున్నాం మేము, ఇంత మునిపు ఏదో చాలా డిస్టర్బ్డ్గా ఉండేవాళ్ళము, కానీ ఇప్పుడు చాలా రిలాక్స్డ్గా ఉన్నాము, అలాగే మనం ఈ శనివారం వచ్చింది అంటే మంచి మాట ఏం చెప్తాను అని చెప్పేసి ఎదురు చూస్తుంటారు ఎక్కువ మంది.
అవును,
అవి ఫాలో అయిన తర్వాత కూడా చాలా బాగా సక్సెస్ అయ్యామని చెప్పేసి తెలియచేస్తుంటారు. సో వాళ్ళు ఏంటంటే మొదటి నుంచి కూడా చక్కగా వాళ్ళు ఫాలో అవుతున్నారు. వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారట, పెళ్ళిళ్ళు అయినాయి, పిల్లలు కలిగారు, బాగున్నామమ్మా మేమందరం అనేవాళ్ళు చాలామంది తెలియజేశారు. ఏదైనా సరే నమ్మకం, విశ్వాసం అనేది ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. అవును.
అలా వాళ్ళు చక్కగా అందరూ ఫాలో అవుతున్నారు. అందుకనే మాకు కూడా ఎంకరేజ్మెంట్, ఇంకా చెప్పాలి, పాప అభిమానంగా వాళ్ళు చేస్తున్నారు, సక్సెస్ అవుతున్నారు కాబట్టి ఇంకా చెప్పాలి అని చెప్పేసి అనిపిస్తుంటుంది. వాస్తుపరంగా ఏదైనా సందేహాలు ఉన్నాయి అనన్నా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. వాటికి కూడా ఎన్నో మంత్రాలు కావచ్చు, అలాగే యంత్రాలు ఇవ్వటం విషయంగా కావచ్చు, ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించినటువంటి యంత్రాలు అనేవి కూడా ఇవ్వటం జరుగుతుంది. నానా వ్యాపారం డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలి, అసలు వాస్తుపరంగా మా ఇల్లు కలిసి రాలేదని చాలామంది వచ్చిన వాళ్ళు చెప్తున్నారమ్మా అంటారు. అలాంటి వాడు ప్లానింగ్ తీసుకొని రండి. తీసుకుని వచ్చిన తర్వాత సరే అది బాగాలేదన్న దాన్ని మళ్ళీ డిస్టర్బ్ చేయకుండా కలిసి రావాలంటే ఏం చేయాలి అనేది కూడా తెలియచేయటం జరుగుతుంది.
ఓకే అమ్మా, చాలా చక్కటి విషయాలు పంచుకున్నారు. ఒకసారి ఏవి చూద్దామమ్మా సంస్థ నుండి. మన సంస్థ యొక్క ఏవి ప్లీజ్.
ఓం శ్రీమాత్రే నమః. కృషి, దీక్ష, పట్టుదలలే పెట్టుబడిగా చేసుకుని ఉన్నత విద్యను అభ్యసించారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, హస్తరేఖ, సంఖ్యాశాస్త్ర నిపుణురాలు శ్రీ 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 లలితా అమ్మవారి ఉపాసకురాలు దైవజ్ఞ సరస్వతి మాతృశ్రీ శ్రీమతి గంగరాజు సీతాశర్మ గారు. హైదరాబాదులోని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంఏ జ్యోతిష్యంలో పట్టా పొంది గత 2 దశాబ్దాలుగా ఎందరో సమస్యలకి జ్యోతిష్యం ద్వారా పరిష్కార మార్గాలు చూపిస్తూ వారి జీవితాలలో వెలుగులు పోయిస్తున్నారు సీతాశర్మగారు. శ్రీ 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 లలితా అమ్మవారి ఉపాసకురాలైన శ్రీమతి సీతాశర్మ గారు ఎలాంటి కంప్యూటర్, ల్యాప్టాప్ సహాయం లేకుండా పుట్టిన తేదీ తెలియకపోయినా ముఖ కవళికలు, హస్తరేఖలు, సంఖ్యాశాస్త్రం ద్వారా సంపూర్ణ జాతక విశ్లేషణ చేసి అద్భుతమైన ఫలితాలు సాధించడానికి కారకులవుతున్నారు. అందుకే జ్యోతిష్యంలో ఆమె చేసిన సేవలకుగాను సర్ సివి రామన్ అకాడమీ వారు అమ్మవారిని దైవజ్ఞ సరస్వతి బిరుదుతోనూ, లలిత కళాసుధా అకాడమీ వారు జ్యోతిష్య సుధ బిరుదుతోనూ సత్కరించడం విశేషం. మానవసేవే మాధవ సేవ అని భావించే మాతృశ్రీ సీతాశర్మ గారు 2010వ సంవత్సరంలో Vijayamargam సేవా సమితి అనే ట్రస్టుని ఏర్పాటు చేసి ఎంతోమందికి ఉచిత విద్యనందిస్తూ, ఆరోగ్య భరోసాను కల్పిస్తూ, ఆకలితో ఉన్న వారికి ఆకలిని తీరుస్తూ, వారి జీవితాలలో విజయమార్గాన్ని చూపిస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు.
ఇక అమ్మ, ప్రజలను ఉద్దేశించి, చక్కగా భక్తులను ఉద్దేశించి మీరు గుడి కడతాము అని అనుకున్నట్టున్నారు అప్పుడు. అది లాంగ్ బ్యాక్ చెప్పారు.
లాంగ్ బ్యాక్ చెప్పాను.
అది కట్టడం జరిగిందా?
అవును,
ఆ వివరాలు ఒక్కసారి.
తప్పకుండా. కోవిడ్కి ముందు 2019 సంవత్సరం ఏప్రిల్ నెలలో నల్గొండ జిల్లా చింతపల్లి మండలం మదనాపూర్, నల్గొండ డిస్ట్రిక్ట్ 2019 సంవత్సరం ఏప్రిల్ నెలలో విజయమార్గం సంస్థ తరపున అక్కడ నరసింహస్వామి వారి గుడి ఒకటి ఉన్నది ఆల్రెడీ 500 సంవత్సరాల క్రితం దట.
ఓకే, మదనాపూర్. ఓ.
అందులో శివ పంచాయతనము అనేది మన విజయమార్గం సంస్థ ద్వారా కట్టించటం జరిగిందమ్మా. ఎందుకంటే నాకు అప్పట్లో కొంతమంది, కొద్దిమంది, చాలా తక్కువ మంది కొంత డబ్బు డొనేట్ చేయటం అనేది జరిగింది.
ఓ, ఓకే.
అది సరిపోక నేను కూడా చేతి మించి ఇండివిజువల్గా ఎదురేసి అది శివ పంచాయతనము అన్నది గుడి కట్టించటం జరిగింది అక్కడ మన విజయమార్గం సంస్థ తరపున.
పెట్టుకున్నారు.
ఎందుకు తెలియజేస్తున్నా అంటే కార్తీక మాసం కావచ్చు, శ్రావణ మాసం కావచ్చు, ఎప్పుడైనా మీరు వెళ్ళి చక్కగా దర్శించుకోవచ్చు.
అవును.
అక్కడ శివుడు, అమ్మవారు, గణపతి, సూర్య భగవానుడు, విష్ణుమూర్తి ఈ 5 కలిపి శివ పంచాయతనము అని అంటాము.
ఓకే.
అది అక్కడక్కడ నిర్మించడం జరిగిందమ్మా. ఎందుకంటే నేను అప్పట్లో చాలాసార్లు అనౌన్స్ చేశాను, గుడి కట్టించాలి అని చెప్పేసి ఉద్దేశం ఉంది, ఎవరైనా డోనర్స్ ఉంటే డొనేట్ చేయమని చెప్పేసి.
ఓకే. ఓకే.
అంటే చాలా తక్కువ మంది డొనేట్ చేశారు, తక్కువ అమౌంటే. అయినా మరి కాస్త ఎదురేసి అమ్మవారి దయ వల్ల విజయమార్గం సంస్థ తరపున శివ పంచాయతనము అనేది కట్టించటం జరిగింది. సాగర్ రోడ్డు మాల్, అది నల్గొండ డిస్ట్రిక్టు. మీరు ఎవరైనా సరే వెళ్ళి అక్కడ చక్కగా దర్శించుకోవచ్చు.
ఓకే.
తెలియచేస్తున్నా, ప్రతిసారి ఇక్కడ అనౌన్స్ చేద్దాం అనుకుంటా మర్చిపోతున్నాను. చక్కగా మీరు ఎవరైనా సరే వెళ్ళి అక్కడికి వెళ్ళి చక్కగా దర్శనం చేసుకుని రావచ్చు. నరసింహస్వామి వారి గుడి అది, గుట్ట, హైదరాబాద్ నుంచి అంతే, బహుశా అంతే, గంట గంటన్నర ప్రయాణం ఉండొచ్చు.
హైదరాబాద్ నుంచి మామూలుగా ఒక గంట ప్రయాణం అంతే. అంతే.
అది చక్కగా అందరూ వెళ్ళి దర్శించుకొని రండి నాన్న. శివ పంచాయతనము అది కేవలం మన విజయమార్గం సంస్థనే కట్టించినటువంటిది.
ఓకే.
సో అక్కడ దర్శించుకోవచ్చు. అక్కడ ఆ బోర్డు కూడా పెడదామంటే ఇక మళ్ళీ ఆ తర్వాత ఇక కోవిడ్ వచ్చింది, వెళ్ళలేదు, కుదరలేదు.
అవును. అవును.
మళ్ళీ ఒకసారి వెళ్ళి అక్కడ విజయమార్గం అని చెప్పేసి ఒక బోర్డు కూడా పెట్టేసి వద్దామని చెప్పేసి ఉంది.
ఓకే.
ఆ శివ పంచాయతనం అనేది దర్శించుకొని రండి చక్కగా అందరూ కూడా. ఎందుకంటే ఎంతోమంది అభిమానులు కూడా అడిగారు నన్ను, అమ్మగారు అప్పట్లో గుడి కట్టిస్తా అన్నారు, కట్టించారా అమ్మ అని. కట్టించడం జరిగింది. 2019వ సంవత్సరం ఏప్రిల్ నెలలో కట్టించాను. అది శివ పంచాయతనము. నరసింహస్వామి వారి గుడి గుట్ట ఆల్రెడీ అక్కడ ఉన్నది. అందులో అది కూడా గుట్ట మీద నరసింహస్వామి ఆ దాని పక్కననే అది ఆ గర్భగుడికి పక్కనే ఇది కూడా అన్నమాట శివ పంచాయతనము.
అంటే అది గుట్ట మీదనే వస్తుందా అమ్మ, గుట్ట కిందికి వస్తుందా? గుట్ట మీద. ఓకే. మన గుడి ఉంటుంది. ఓకే. ఓకే. మామూలుగా అయితే సూర్య దేవాలయం అంటే కోణార్క్ తప్ప, లేదంటే ఇక్కడ అరసవెల్లి తప్ప.
అది తప్పలేదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే 5 కలిపి వస్తాయి. శివ పంచాయతనం అని అంటే ఈ 5 కలిపి.
కానీ అవును,
ఇక నేను గాడ్ గ్రేస్ అదే అనుకున్నా, ఇక అమ్మవారిదే వల్ల అమ్మవారిది ఒకటి అని అనుకున్నా, అనుకోకుండా ఈ 5 కూడా మరి అలా చేయించుకోవటం జరిగింది.
కలిసి వచ్చాయి.
అదొకటి చాలా అదృష్టం. వెళ్ళి చక్కగా ఎవరైనా సరే వెళ్ళి దర్శించుకోవచ్చు. నల్గొండ జిల్లా, అది సాగర్ రోడ్డు, ఆ గ్రామం పేరు మాల్, బస్ స్టాండ్కి దగ్గరగానే ఉంటుంది.
ఓకే.
చక్కగా అక్కడికి వెళ్ళి దర్శించుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ప్రతిసారి అనౌన్స్ చేద్దాం అనుకుంటా, మర్చిపోతున్నాను. ఆ తర్వాత ఏవిని కూడా నేను డెఫినెట్గా ఇక్కడ చూపించడం జరుగుతుంది.
మరి విన్నారు కదా అమ్మ మాటల్లో, చక్కగా నల్గొండ జిల్లా మాల్ అనే ఊర్లో చక్కగా అమ్మవారి ఆధ్వర్యంలో మరి విజయమార్గం అనే సంస్థ ఆధ్వర్యంలో చక్కగా గుడి కట్టడం జరిగింది. కాబట్టి శివ పంచాయతనం.
అవును, శివ పంచాయతనం
సో చక్కగా ఐదుగురు దేవుళ్ళ గుళ్ళు మనకు నరసింహస్వామి గుట్ట పక్కనే అక్కడ ఉంది కాబట్టి చక్కగా ఈ టెంపుల్స్కి వెళ్ళి ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక అమ్మ ఒక్కసారి న్యూమరాలజీ ప్రకారం చూసుకుంటే 3 అనే నంబరు ఎలా కలిసి వస్తుంది అంటారు?
అది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి టోటల్ డెస్టినీ నెంబర్ని కూడా మనం తీసుకుని అలా సెట్ చేయటం ఉంటుంది తప్ప 3 నెంబర్ కలిసి వస్తుందా, 5 నెంబర్ కలిసి వస్తుందా, 7 ఎలా ఇలా చెప్పడానికి ఉండదు.
ఓకే.
జనరల్గా నెంబర్ 3 అని అంటే గురువు, అధిపతి ఎవరు అంటే గురువు.
ఓకే, వాళ్ళ వాళ్ళ జాతక ప్రకారం. ఓకే. అవును.
గురువు లక్షణాలు ఇవి అన్నీ అందరికీ తెలిసిందే, బాగుంటుంది. వాస్తవంగా చాలా చాలా బాగుంటుంది. కొన్ని స్వయంకృతం అంటారు, అంటే వాళ్ళు వాళ్ళ చేతులారా ఏమైనా సరే పొరపాటు జరిగితే తప్పించి బాగుంటుంది వాళ్ళది.
ఓకే.
గురువు ఆధిక్యతను పొందినటువంటి వాడు కాబట్టి వాస్తవంగా చాలా చాలా బాగుంటుంది. 3వ తారీఖున జన్మించిన వాడు కావచ్చు, డెస్టినీ నెంబర్ 3 ఉన్నటువంటి వాడు కావచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే.
అయితే వాళ్ళకు కూడా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, రెమెడీస్ అనేవి కూడా తెలియచేయడం జరుగుతుంది. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, డెస్టినీ నెంబర్ టోటల్ 3 వస్తుంది కొంతమందికి, లేదా 3వ తారీఖు జన్మిస్తారు.
అవును. ఓకే.
మరి వాళ్ళకి ఎలా ఉంటుంది అన్నప్పుడు వాళ్ళ పేరుని కూడా సెట్ చేయటం ఉంటుంది. పేరు కరెక్ట్గా ఉన్నదా లేదా, పిలిచే పేరు ఎలా ఉంటుంది, చెప్పాం కదా అని చెప్పేసి న్యూమరాలజీ పరంగా మంచి పేరు పెట్టించుకొని ఏవో నిక్ నేమ్స్తో పిలుస్తుంటారు, కన్నా అని, చిన్ను అని, చంటి అని.
అవును. అవును.
వాస్తవంగా అలా పిలవద్దని చెప్తాం మేమైతే.
ఓకే.
మా పద్ధతి అయితే ఒక ఆస్ట్రో న్యూమరాలజిస్టుగా అలా అయితే పిలవద్దని చెప్తాం.
ఓకే.
ఫుల్ నేమ్ ఏదైతే పేరు ఉంటుందో ఆ పేరుతోటే పిలవాలి ఎవరికైనా.
అలా అయితేనే బలం వస్తుంది.
అలా అయితేనే బలం, పవర్ పెరుగుతుంది, ఆ పేరుకు ఒక శక్తి అనేది వస్తుంది.
ఓకే. ఓకే.
వాళ్ళు ఎక్కువగా గణపతిని ఆరాధిస్తూ ఉండడం చాలా చాలా మంచిది.
ఓకే.
అలాగే ఏంటంటే ఎప్పుడైనా వ్యక్తిగతంగా కలిస్తేనే ఏ నెంబర్ ఎవరికైనా సరే ఎలా వస్తుంది, కలిసి వస్తుంది అనేవి కూడా మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే.
అలాగే మనకి ఈ దైవిక వస్తువులని కూడా ఎక్కువగా ఎప్పుడు కూడా తెలియజేస్తూ ఉంటాను.
తెలియజేస్తూ ఉంటారు. అవును.
ఇప్పుడు ఇందాక మనకు టాపిక్ వచ్చింది వాస్తుపరంగా మత్స్య యంత్రం అనేది చక్కగా సపోర్ట్ చేస్తుంది.
ఓకే,
మరి మత్స్య యంత్రం అనేటువంటిది వాటికి ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించటం వలన అంత అద్భుతమైన శక్తి అనేటువంటిది కలిగినటువంటి దైవిక సంపద.
వస్తుంది.
ఎడ్యుకేషనల్ లాకెట్ అని చెప్పేసి తెలియజేస్తుంటా. పిల్లలు చదువులో రాణించాలంటే ఏం చేయాలి చక్కగా అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుంటే మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు, రెమెడీస్ రాసేయడం జరుగుతుంది.
అవును,
లేదమ్మా ఓన్లీ ఎడ్యుకేషన్ లాకెట్టే మాకు అవసరము అని అనుకుంటే అదొకటి కట్టించుకొని వెళ్ళొచ్చు, లేదా ఎవరైనా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు.
కావాలి అనుకుంటే
అలాగే శ్రీచక్రం అనే దైవిక వస్తువు తెలియజేస్తుంటే ఏదైనా ఒకటి మనసులో సంకల్పం అనుకొని బీరువా లాకరులో పొందుపరచమని, దిష్టి పోవటం కోసము శక్తి కంకణము, అలాగే సర్వసిద్ధిమాల ఇలాంటివన్నీ కూడా తెలియచేయటం జరుగుతుంది. అదృష్ట ఐశ్వర్య కవచాలు అని, అసలు అదృష్ట ఐశ్వర్య కవచాలకి అమ్మవారి వల్ల చాలా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది. అది మీరు చెప్పినట్టుగా సింహద్వారానికి 2 సైడ్స్ హ్యాంగింగ్ చేసామమ్మా, ఇంత మునుపు ఏదో ఒక నెగటివ్ అనిపించేది, ఆ నెగటివ్ అంతా కూడా పోయింది, ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాము, చాలా సంతోషంగా ఉన్నాము అని చెప్పేసి ఎక్కువ మంది తెలియజేశారు.
ఓకే
అదృష్ట ఐశ్వర్య కవచాలు సింహద్వారానికి 2 సైడ్స్ హ్యాంగింగ్ చేయటం యథార్థంగా నెగటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకుంటుంది.
ఓకే ఓకే అమ్మా, ఇక చివరిగా అందరూ ఎదురు చూసే మంచి మాటలో భాగంగా ఈరోజు ఏం చెప్తున్నారు?
మంచి మాటల భాగం చెప్పాలంటే చాలా ఉంటాయి కానీ మనకు సమయం సరిపోదు.
సమయం సరి.
GSITASRMA Sitasarma YouTube channel subscribe చేసుకోండి. ముందు రోజు ఎన్నెన్నో తెలియచేస్తున్నా, షార్ట్స్ అని చెప్పేసి కూడా చాలా చాలా చిన్న పరిహారాలు తెలియచేస్తున్నా.
ఓకే
ఎందుకంటే అందరికీ సులువుగా ఉండాలి, ఖర్చు లేనటువంటివి లేదా ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతో చేసుకునేటువంటివి ఎక్కువగా తెలియచేస్తూ ఉంటున్నా నాన్న. ఈరోజు తెలియచేసేటువంటి మంచి మాట, విజయమార్గం సంస్థ తరపున నల్గొండ జిల్లాలో మాల్ అన్న ఊరిలో, అది చింతపల్లి మండలము, నరసింహస్వామి వారి గుడి ఉన్నది. దాని పక్కనే శివ పంచాయతనము అని చెప్పేసి మన విజయమార్గం సంస్థ తరపున నేను కట్టించటము, అవి విగ్రహ ప్రతిష్టలు చేయించటము అనేది జరిగింది నాన్న. ఎవరైనా సరే వెళ్ళి అక్కడ చక్కగా దర్శనం చేసుకొని రావచ్చు. శ్రావణ మాసం కానీ కార్తీక మాసం కానీ ఎప్పుడైనా చక్కగా వెళ్ళి అవి దర్శించుకొని రండి. అది విజయ మార్గం సంస్థ తరపున కట్టించినటువంటిది. సో అది ప్రతిసారి తెలియచేద్దాం అనుకుంటా. 2019వ సంవత్సరము ఏప్రిల్ నెలలో అవి విగ్రహ ప్రతిష్టలు చేయటము అనేది జరిగిందమ్మా. అందులో అంటే పార్టిసిపేట్ చేసిన ఎంతైనా సరే వారి శక్తి కొద్దీ డొనేట్ చేసినటువంటి వారందరికీ కూడా స్పెసిఫిక్గా తెలియచేస్తున్నాను. వాళ్ళందరికీ కూడా అంటే అది ఎక్కడికి పోదు, ఎప్పుడు కూడా మీరు చేసినటువంటి ఆ పుణ్యము అనేటువంటిది చక్కగా మిమ్మల్ని కాపాడుతుంది నాన్న. అలాగే ఈరోజు తెలియచేసేటువంటి మంచి మాట, దృష్టి దోషము, నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవన్నీ కూడా తొలగిపోవాలి అనంటే తప్పనిసరిగా ఆచరించవలసింది ఆవాలు అని చెప్పేసి ఉంటాయి. ఆ ఆవాల్లో తెల్ల ఆవాలు ఉంటాయి నాన్న. ఆ తెల్ల ఆవాలు అనేది ఒక 21 క్వాంటిటీ 21 తీసుకొని మీరే ఎడమ చేతులు ఇలా పట్టుకొని ఎవరిగా వారైనా సరే దిష్టి తీసేసుకొని, అవి మామూలుగా వాష్ బేసిన్లో అన్నా పోతే చాలా సన్నగా చిన్నగా ఉంటాయి కాబట్టి మీకు ఎవరీ లేదు. ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బయటకు వెళుతున్నాము అన్నప్పుడు అలా ఎవరిది వాళ్ళు దిష్టి తీసేసుకొని వెళ్ళవచ్చు, లేదా మరెవరితో అయినా సరే తీయించుకోవచ్చు. ఈ విధంగా చేశారు అని అంటే నెగటివ్ అనేది మొత్తం కూడా తొలగిపోతుంది. అలాగే మన గృహంలో కూడా ఏదైనా నెగటివ్గా భయము బాధ అనేటువంటిది కనుక ఉండి ఉంటే ఎవరైనా కొద్దిగా నీళ్ళల్లో ఉప్పు అనేది కలిపి ఆ ఉప్పు నీటిని సింహద్వారానికి రెండు వైపులా కిందనే కాస్త ఇటుపక్క అటుపక్క ఆ ఉప్పు నీళ్ళని చల్లండి. నెగటివ్ అనేది సంపూర్ణంగా తొలగిపోతుంది నానా. అలాగే మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ రావాలి, నెగటివ్ పోవాలి అంటే ఏదైనా ఒక గాజు పాత్రలో కాస్త గళ్ళ ఉప్పు అనేది వేసి అందులో 11 లవంగాలు వేయండి. లవంగాలు వేసి ఆ పైన మళ్ళీ రాళ్ళ ఉప్పు కొంచెం పోయండి, అంటే ఆ లవంగాలు కనబడకుండా పోసి మీ ఇంట్లోనే ఎక్కడైనా పైన చక్కగా గుర్తుగా మీరు పెట్టి పెట్టుకోండి. ఒక వారం తర్వాత వాటిని తీసి మామూలుగా ఎవరి తొక్కని ప్రదేశంలో కావచ్చు, లేదా వాటర్లో అయినా సరే అలా డైల్యూట్ అయిపోతుంది కాబట్టి అలా పడేయచ్చు. అలా అప్పుడప్పుడు చేస్తూ ఉండండి. చేస్తే గృహంలో ఉన్నటువంటి నెగటివ్ అనేది సంపూర్ణంగా తొలగిపోతుంది. మీరు ఏ పర్పస్ అయితే చేస్తారో ఆ పర్పస్ అనేది ఆ భగవదానుగ్రహం వల్ల తప్పనిసరిగా నెరవేరుతుంది నాన్న.
ఓకే అమ్మ, ఈ కాసేపు సమయంలోనే చాలా చాలా చక్కటి పరిష్కార మార్గాలు మా అందరికీ తెలియజేశారు. అలాగే నాటి కార్యక్రమంలో అమ్మ చెప్పినట్టుగా మరి అమ్మ కట్టించిన విధంగా చక్కగా ఆ పంచాయతనం, శివ పంచాయతనం అనే గుళ్ళకు చక్కగా వెళ్ళండి, దైవ దర్శనం చేసుకోండి. అమ్మ, మంచి విషయాలు మా అందరితో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
వీక్షించారుగా, ఇది ఈనాటి Vijayamargam కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
మీకు పుట్టిన తేదీ తెలియదా? సమస్య ఏదైనా పరిష్కార మార్గం Vijayamargam. మాతృశ్రీ శ్రీమతి Sitasarma ముఖ కవళికల ద్వారా ఖచ్చితమైన పరిష్కారం చెబుతారు. వివరాలకు సంప్రదించండి. ఇంటి నెంబర్ 1-1-336/51, చిక్కడపల్లి త్యాగరాయ గాన సభ ప్రక్కన, హైదరాబాద్.
Phone number 9347998039, 9393364674, 04027666599.